అయితే తిలక్ వర్మకు సంబంధించి ఆయన నంబూరి ఠాగూర్ తిలక్ వర్మ పేరు, పూర్తి పేరు.
యా, అవును, నంబూరు
2002 నవంబర్ 8 ఆయన జననం.
మేడ్చల్.
అట్లాగే తండ్రి నంబూరి నాగరాజు ఒక ఎలక్ట్రీషియన్గా పనిచేశారట.
అవునండి,
అయితే తల్లి గాయత్రీదేవి గృహిణి. క్రిసెంట్ మోడల్ స్కూల్లో, అట్లాగే భారతీయ విద్యాభవన్లో, శ్రీ లేపాక్షి జూనియర్ కాలేజీలో తన స్టడీస్ అయినాయి.
అవును,
అయితే తన క్రికెట్ పట్ల తనకి మక్కువను చూసి తల్లిదండ్రులు అతన్ని లింగంపల్లిలోని లేగల్ అనే సలీం అనేటువంటి కోచ్ దగ్గర ఆయన్ని నియమించి అక్కడ ట్రైనింగ్ ఇప్పించారు.
లీగల్, అవునండి, జరిపించారు.
ఆ లీగల్ క్రికెట్ అకాడమీలో అతను తన కెరీర్ని స్టార్ట్ చేసి 16 ఏళ్ల వయసులోనే Hyderabad రంజీ ట్రోఫీ 2018-19లో ఆయన తిలక్ వర్మ ఆడారు.
యా, ఎస్, ఐపీఎల్
పలు ట్రోఫీలు ఆడుతున్న తరుణంలో 2020లో ఆయన 19 వరల్డ్ కప్లో ఆయనకి అవకాశం వచ్చింది.
అండర్ 19లో. ఎస్ సార్,
ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPLలో ముంబై ఇండియన్స్కి ఆయన 1.7 క్రోర్కి ఇచ్చేశారు.
క్రోర్స్కి.
అట్లాగే ఆయన ప్రతిదీ ముంబై ఇండియన్స్ తరపున కానీ, రాజస్థాన్ రాయల్స్ తరపున, అట్లాగే ఇంటర్నేషనల్ క్రికెట్లోనూ చూడజాగి వెస్టిండీస్ సిరీస్కి ఎంపిక.
యా,
ఇక అక్కడి నుంచి కెరీర్ వెళ్ళిపోయింది. అంటే జనరల్గా ఎంతో కష్టపడి అతను ఆ స్థానానికి వచ్చాడు. నిజంగా అతను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అతన్ని. ఎందుకనంటే ఇవాళ క్రికెట్లోకి వెళ్ళేటువంటి మనం చూస్తే చాలామంది చాలా టాప్ లెవెల్లో వాళ్ళు ఉంటారు, సామాన్యులకు అవకాశం దొరకదేమో అని అనుకుంటారు.
అవును,
కానీ తిలక్ వర్మ విషయంలో ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో నుంచి వచ్చి కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి తాను ఈరోజు ఆ స్థాయికి వచ్చి ఇండియా ప్రైడ్గా ఆయన నిలబడ్డారు.
యా, ఎస్,
ప్రతి ఒక్కరూ కూడా తిలక్ అంటే మనం చూస్తే సింధూరం, ఆ
ఆపరేషన్ సింధూర్లో
సింధూర్లో మోదీ గారు అక్కడ కొడితే ఇక్కడ ఈ తిలక్ ఈ సింధూర్లో మైదానంలో ఈడ కొట్టాడు అనేటువంటిది బాగా బాగా పాపులర్ అవుతూ ఉంది.
ఈ మైదానంలో. యా, అవును, అవును,
మరి వాళ్ళకి ఎవరు కొట్టినా సింధూర్ అనే పేరుతోటే కొడుతున్నారు, తిలక్ అనే పేరుతో ఆపరేషన్ తిలక్ పేరుతో కొడుతున్నారు అనేది బాగా వైరల్ అవుతుంది.
ఆపరేషన్ సింధూరు, ఆపరేషన్ తిలక్ అంటారు. యా, ఎస్,
సరే, అతను కూడా చాలా ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా చక్కటి మెసేజ్ని తను ఇచ్చాడు. చాలా స్ట్రెస్కి లోనయ్యాం, కానీ మ్యాచ్ గెలవటం ముఖ్యం, అంత ఒత్తిడిలో కూడా దేశాన్ని గెలిపించాలి అని చెప్పి నేను ఆ గేమ్ను ఆడాను.
అవును,
ఆ టైంలో నన్ను చాలా వల్గర్గా అక్కడ చాలామంది నన్ను ఆ క్రికెట్ ఆడుతున్న సమయంలో నన్ను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు, అనేక మాటలతో అవమానించే ప్రయత్నం చేశారు.
యా, కీపరు వీళ్ళందరూ కామెంట్స్ చేశారు.
కానీ అక్కడ గొడవ పడితే అది నా మీద ఆ మ్యాచ్కి ఇబ్బంది అవుతుంది, అందుకని సైలెంట్గా మ్యాచ్ని ఆడాను. చాలా ఒత్తిడిలో ఆడాను, ఆడి విజయంని ఇచ్చాను.
ఓ
విజయంతో పాక్కి సరైనటువంటి గుణపాఠం చెప్పానని చెప్పని చాలా గొప్ప ఒక మెసేజ్ని తను ఇవ్వటం జరిగింది.
చెప్పారు.
వాళ్ళ కోచ్ కూడా మాట్లాడినట్టున్నాడు, బయట ఉందా ఒకసారి బయట ప్లే చేయండి.
వాళ్ళ కోచ్ బయట ఉంది sir. Yes sir, right please.
टूर्नामेंट जीतने के बाद इतना अच्छा खुशी हो रहा हमें और हमारा लड़का फिनिश करा, वो बहुत अच्छा खुशी है। और फाइनल मैच को इतना बड़ा इनिंग खेलना और टीम को हैंडल करना, वो सिचुएशन को संभालना, अच्छे से मोमेंट है हमारे लिए। ये बहुत अच्छा सा फिनिश करा, वो बहुत हैप्पी है हम सब। सब जने उसको बहुत इंकरेज करते थे, अरे बहुत अच्छा टैलेंटेड लड़का है।
రైట్. ఇక.